శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. నాలుగవ అధ్యాయం. గురువు యొక్క ఆవశ్యకత. బాలాబాటే హేమాడ్ పంతులు వివా వాగ్వివాదం. శ్రీ హేమాడ్ పంతుకు శ్రీ షిరిడీ సాయిబాబాను గురించి తెలుసుకోవాలనే తపన మొదటగా తన మిత్రులైన నానాసాహెబ్ చందోర్కర్, కాకాసాహెబ్ దీక్షిత్ ద్వారా కలిగింది. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో హేమాడ్ పంత్ షిరిడీ రావటం, బాబాగారు గోధుమలు విసరడంలోని అంతరార్థం పాఠకులకు తెలిసిందే. ఆనాడే అన్నాసాహెబ్ దాబోల్కర్ అతని మిత్రుడైన దీక్షిత్ సాటేవాడకి తీసుకుపోయి బాలాసాహెబ్కి పరిచయం చేశాడు. సాటేవాడలో ఉండగా బాలాసాహెబ్ బాటేకు పంతుకు గురువు యొక్క ఆవశ్యకత గురించి తీవ్ర వాగ్వివాదం చెలరేగింది. స్వేచ్ఛా స్వాతంత్రాలు పోగొట్టుకుని ఎందుకు లొంగిపోయి ఉండాలి? మనం చేసుకున్న కర్మలకు మనమే కర్తలం. తీవ్ర కృషితోనూ జన్మదుఃఖం నుంచి తప్పించుకోగలమని, మానవ ప్రయత్నం లేకుండా దేనిని సాధించలేమని, దీనికి గురువుతో పని లేదని హేమాడ్ పంత్ వాదన. కానీ బాలాసాహెబ్ బాటే మాత్రం మానవ ప్రయత్నానికైనా మానవ కృషికైనా గురువే ఉండాలని, గురుబోధనల ద్వారానే మన కృషి ప్రయత్నాలు ఫలించునని, గురువే లేని జ్ఞానము ఫలరహితమని వాదించాడు. ఈ విధంగా గురువు ఆవశ్యకత చాలా ఉందని బాబాసాహెబ్ బాటేకు, కృషి ఉంటే మనుషులు ఋషుత ఋషులవుతారు అన్నట్లుగా దీనికి గురువు ఆవశ్యకతతో పని లేదని హేమాడ్ పంతుకు ఎంతోసేపు మాటలతో పోట్లాడుకున్నారు. గురువుతో పని లేదన్న వారంతా అహంకారపూరితులనియు, వారు తాము పట్టిన కుందేటికి మూడే కాళ్ళనట్టు మూర్ఖత్వంతో ఉంటారని బాలాసాహెబ్ బాటే అన్నాడు. ఈ ఫిర్యాదుకు హేమాడ్ పంత్ బాగా నొచ్చుకున్నాడు. ఇలా ఒక గంటసేపు వారిద్దరూ తీవ్ర వాగ్వివాదాన్ని సల్పారు. చివరకు ఎవరికి వారేకి వాదించే పనిలేదనుకుంటూ ఊరుకున్నారు. ఈ వాగ్వివాదం వల్ల హేమాడ్ పంతుకు మనశ్శాంతి కరువైంది. ఏ వాదానికైనా అహంకారం ముఖ్య కారణం. అహం మనిషిని అజ్ఞానంలోకి నెట్టివేయడమే కాక మూర్ఖునిగా మారుస్తుందని, ఏది ఏమైనా మనిషి అహంకారాన్ని వదిలిపెడితేనే ఉన్నతుడు కాగలడని గ్రహించాడు. ఇదంతా అయిన తర్వాత కాకాసాహెబ్ దీక్షిత్తో సహా అందరూ మసీదుకు పోయారు. అక్కడ బాబా కాకాను పిలిచి, ఏమిటి కాకా, సాటేవాడలో ఏం జరిగింది? ఆ వాగ్వివాదం ఏంటి? ఈ హేమాడ్ పంత్ ఏమంటున్నాడు అని అడిగారు.
ఆ మాటతో అన్నాసాహెబ్కు మతిపోయింది, దిగ్భ్రాంతి చెందాడు. ఎందుకంటే సాటేవాడకు మసీదు చాలా దూరం. మరి అలాంటప్పుడు మా ఈ వాగ్వివాదం బాబాకెలా తెలిసింది? ఆయన మా వాదనను ఎట్లా గ్రహించారు? దీనిని బట్టి చూస్తే బాబా సర్వజ్ఞుడై ఉండవలను. బహుశా ఆయన మన అంతరాత్మలకు అధికారి ఉండవలను. ఎక్కడెక్కడో జరిగిన సంఘటనలన్నీ గ్రహించగల శక్తి ఆయనలో ఉండి ఉండాలి. అన్నాసాహెబ్ దాభోల్కర్ అసలు పేరు శ్రీ గోవింద రఘునాథ్. ఇతని స్నేహితుడు కాకాసాహెబ్ దీక్షిత్. వీరిద్దరూ అత్యంత సన్నిహిత స్నేహితులు. దాబోల్కర్ను ఇతడే మసీద్కి తీసుకెళ్లి బాబాకి పరిచయం చేశాడు. దాబోల్కర్ని చూడగానే బాబాకి ఒక సదభిప్రాయం కలిగి హేమాడ్ పంత్ అని పిలవనసాగారు. బాబా నన్నట్లా ఎందుకు పిలుస్తున్నారా అని దాబోల్కర్ ఆలోచించసాగాడు. ఆలోచించగా ఒక విషయం బోధపడింది. దేవగిరికి చెందిన యాదవ వంశరాజులకు హేమాడ్ పంత్ అనే సద్గుణ సంపన్నుడు, మహాజ్ఞానియగు ప్రధానమాత్యుడు ఉండేవాడు. అతడు బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రసిద్ధ గ్రంథములు రచించిన ప్రముఖ గ్రంథకర్త, నూతన గణిత విధానాన్ని, మోడీ భాషను కనుక్కున్న ప్రజ్ఞాశాలి. అంతటి గొప్పవాని పేరుతో నన్నెందుకు పిలవాలి అని దాబోళికర్ ఆలోచించాడు. ఏ విషయంలోనైనా దాబోళికర్ ఆ ప్రధానామాత్యునికి సరిపోడు. తీవ్రంగా ఆలోచించిన తర్వాత దాబోళికర్ ఒక నియమ నిర్ణయానికి వచ్చాడు. తన అహంకారాన్ని అణచడానికి బాబానే వ్యంగ్యంగా అట్లా పిలుస్తున్నారని గ్రహించాడు. దాబోళికర్కు వినయము, విధేయత, నమ్రత, అణుకువలు తక్కువని గ్రహించినందువలనే బాబా అట్లు చేసిన తెరేమోనని తలంచాడు. ముఖ్యంగా తన అహంకారాన్ని అణచడానికేనని గ్రహించాడు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని బాబా అన్నట్టు దామోల్కర్ని పిలిచిచుండవచ్చును. ఆ హేమాద్రిపంత్ నామమే క్రమంగా హేమాడ్ పంత్గా అయింది. అంటే అన్నాసాహెబ్ దాబోల్కర్ని చూడగానే తన సంస్థానంను చక్కగా చూడగల నేర్పరి దొరికాడని అనుకుని ఉండొచ్చు బాబా. హేమాడ్ పంత్ యొక్క భవిష్యత్తును చూస్తే బాబా అనుకున్నది నిజమేని తెలుస్తుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబా మహాసమాధి చెందిన తర్వాత ఆ షిరిడీ సంస్థానాన్ని అద్భుతంగా హేమాడ్ పంత్ తను మరణించినంత వరకు, అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు ఎంతో చాకచక్యంగా నడిపించాడు. దీనిని బట్టి బాబా తన భక్తుల హృదయాలను ఎట్లు చదవగలరో తెలుస్తోంది. మనిషిని చూసి ఆ మనిషి యొక్క జాతకం గ్రహించగల నిరుపమాన ప్రజ్ఞాశాలి బాబా. బాబా సర్వశక్తివంతుడు, సర్వజ్ఞుడు.
బాబా ఆత్మస్వరూపుడు. బాహ్య శరీరంతో పనిలేకయే ఆత్మస్వరూపుడై సర్వమును గ్రహించగల నేర్పరి. మానవ హృదయమనే దేవాలయంలో ఆత్మస్వరూపుడై సంచరించగల సర్వేశ్వరుడు బాబా. ఆయనకు కులమతాలతో పని లేదు, జాతి వైరం అసలే లేదు. తన వద్దకు వచ్చిన వారందరినీ సమాన దృష్టితో చూసేవారు. ఆయనకు ఒకరు గొప్పయని ఒకరు బీదయని తారతమ్యాలు లేనే లేవు. అందరి హృదయాలలో ఉన్న జీవుడు ఆ సర్వాంతర్యామి. మానవ సేవయే మాధవ సేవ అన్నట్లు అందరినీ ప్రేమించడమే ఆయన ధర్మం. అందరి కష్టసుఖాలు ఆకళింప చేసుకుని వారిని ఆ దుఃఖాల నుండి కడతీర్చడమే తన విధి అనుకుంటూ మసిలేవారు. నిష్కల్మష హృదయంతో కొలిచిన సాయి భక్తులందరూ తమ తమ కోరికలు నెరవేర్చుకుని సంసార దుఃఖసాగరం నుండి బయటపడిన వారే. నీ ఒక అడుగు ముందుకు అనగా నా వైపుకు వెయ్యి, నేను వంద అడుగులు నీ వైపు వేస్తాను అన్నారు బాబా. సాయి అంటే ఓయి అని బదులిచ్చే సాయినాథుడు అనేక మంది సాయి భక్తులను సంసార దుఃఖం నుంచి కాపాడిన సంఘటనలు కోకొల్లలు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.